ప్రతి ఒక్కరికి ముందుగా దేవి నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు మా కోట మైసమ్మ దేవి ఆలయం కోటగల్లీలో ఈరోజు దేవిమాతకు ఐదో రోజు సందర్భంగా దేవిమాత ఘనంగా పూజలు నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు యజ్ఞ కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వహించడం జరిగింది. దీంట్లో ఈ చుట్టుపక్కల గల ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ యజ్ఞ కార్యక్రమాన్ని మరియు పూజా కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేశారు. ఈ రోజు ఐదో రోజు భాగంగా ఈ కోటమైసమ్మ మందిరం వద్ద మహా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మీరు చూస్తున్నారుగా పెద్ద ఎత్తున ఈ చుట్టుపక్కల గల ఆడపడుచులు, అన్నదమ్ములు, అక్కచెల్లెలందరూ పెద్ద ఎత్తున ఇక్కడ పాల్గొని ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేస్తున్నారు. వారందరికీ మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ యొక్క మందిరం అనేది ప్రతి ఒక్కరు తెలిసి అతి పురాతనమైన మందిరము. ఈ మందిరం ఈ స్థాయికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే ప్రతి ఒక్కరు తలా ఇంతు చేతు వేయడం వల్ల ఈ మందిరం ఈ స్థాయికి రావడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క ప్రజలు కూడా ఇక్కడికి వచ్చి ఎంతో భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలుచుకొని వారి యొక్క కోరికలను నెరవేర్చుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి మరి ఒకసారి ఈ దేవీ నవరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ అమ్మవారి దయ, అమ్మవారి కటాక్షాలు ప్రతి ఒక్కరిపై ఉండాలని చెప్పి తెలియజేస్తూ జై మాతాకి.
ఈరోజు శ్రీ కోటమైసమ్మ కమిటీ ఆధ్వర్యంలో మా అన్నదాన కార్యక్రమం నిర్ణయించబడినది. ఈ అన్నదానానికి మరి మా గుడికి సహకరించిన భక్తులపైన అందరిపైన అమ్మవారి ఆశీస్సులు ఉండాలి. ఇది ఈరోజు ఐదవ రోజు దేవి శరణార్థి ఉత్సవాలు భాగంగా ఈరోజు అన్నదానం మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడింది. ఈ మా కమిటీ సభ్యులందరం కలిసి ప్రతిరోజు అమ్మవారి దగ్గర తీర్థ ప్రసాదాలు పెడుతూ రోజు పొద్దున 4:30 నుంచి రాత్రి 12 గంటల దాకా ఆలయంలో కష్టపడుతున్న మా కమిటీ సభ్యులందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలి, అందరి ఆశీస్సులు మాపై ఉండాలని ఆ అమ్మవారిని కోరుకుంటూ కోటగల్లి ప్రజలను, INDOOR ప్రజలను అమ్మవారు చల్లగా చూడాలి. గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ అమ్మవారు ఉన్నారు. ఈ మధ్యనే ఒక 1 ఇయర్ కింద అమ్మవారు ఇక్కడ వెలిసి పెద్ద ఎత్తున ఇక్కడ పూజలు జరుగుతున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఒక్క భక్తులు వచ్చి ఈ ఉన్న నాలుగు నవరాత్రులు ఉన్న ఇంకా ఆ రోజు వచ్చి దర్శనం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మాకు ఈ గుడికి సహకరించిన ప్రతి ఒక్కళ్ళపై కోటమైసమ్మ ఆశీస్సులు ఉండాలి. ఈరోజు ప్రతి ఒక్కళ్ళు ఎక్కడెక్కడి నుంచి వచ్చి, నిర్మల్ నుంచి, ఆదిలాబాద్ నుంచి, ఎక్కడి నుంచి వచ్చి మేము చిన్న ఉన్నప్పుడు ఇక్కడ అమ్మవారు చిన్నగా ఇట్లా లేకుండా కానీ ఈరోజు ఇంత పెద్దగా అయిందని ఆనందపడుతున్నందుకు అలా ఆనందంలో మాకు సంతోషం చూసి మాకు ఎంతో ఆనందం అనిపిస్తుంది. మా అమ్మవారి ఆశీస్సులు అందరిపై ఉండాలని మరీ మరీ మీ మీడియా ద్వారా కోరుకుంటున్నాను.